ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథాన్ని గురించి కొంత వివరణ నేను ఇస్తాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అతి ప్రాముఖ్యమైన గ్రంథము, చివరి గ్రంథము. అరవై ఆరవ పుస్తకం అపోస్తలుడైనటువంటి యోహాను వ్రాసినటువంటి పుస్తకం. క్రీస్తు శకము తొంభై ఆరవ సంవత్సరంలో పత్మాసు అనేటువంటి ద్వీపములో యోహాను పరవాసిగా ఉన్నప్పుడు దేవుడు అతనికి ఇచ్చిన ఒక దర్శనం ఇది. అతి శ్రేష్టమైనటువంటి యోగ్యమైనటువంటి గ్రంథం. ఈ గ్రంథములో ఇరవై రెండు అధ్యాయాలున్నవి. ఈ ఇరవై రెండు అధ్యాయాలలో నాలుగు వందల నాలుగు వచనములున్నవి. ఈ నాలుగు వందల నాలుగు వచనాలలో పన్నెండు వేల పదములున్నవి ఆంగ్ల బైబిల్లో. తొమ్మిది ప్రశ్నలున్నవి. యాభై మూడు వచనాలు చరిత్ర ఉన్నది. పది ప్రవచనాలు నెరవేరినవి ఉన్నవి. మూడు వందల ఇరవై ఒక్క ప్రవచనాలు నెరవేర్చబడవలసినవి ఉన్నవి. ఇది గంభీర పుస్తకం, సాధారణ పుస్తకం కాదు. ఈ ప్రత్యేకమైన పుస్తకము ఆధిక్యత ఏమిటంటే, దీనిని చదివినవాడు, వినినవాడు, గైకొనినవాడు ముగ్గురు ధన్యులే. మిగిలిన గ్రంథాలు చదివితే ధన్యులు అనలేదు, కానీ ప్రకటన గ్రంథం దగ్గర మాత్రం ఈ ప్రవచన వాక్యములను చదువువాడును, వినువాడును, వాటిని గైకొనువాడును ధన్యుడు అని చెప్పి వ్రాయమన్నాడు. కనుక it's a special book. ఇది ఎస్కటలాజికల్ స్టడీస్ అంటారు. అంటే అంత్యకాలములో సంభవాలను గూర్చిన సంపూర్ణ పుస్తకం ఇది. ప్రకటన గ్రంథం ఒక పతాక శీర్షిక వంటిది, చిటారు కొమ్మ వంటిది. ఇది చాలా అద్భుతమైనటువంటి వివరణలతో ఉన్నటువంటిది.
ఇరవై రెండు అధ్యాయాలు మూడు ప్రధానమైన భాగాలు. ఒకటి జరిగినది, జరిగిన చరిత్ర. రెండు జరుగుచున్న వర్తమానము. మూడు జరగబోతున్న సంగతులు. జరిగిన విషయములు యోహాను పత్మాసునకు వెళ్ళినప్పటికీ జరిగిన విషయములు, సువార్త ఏర్పడుటకు యేసుక్రీస్తు ప్రభువు నరావతారిగా వచ్చినటువంటి చరిత్ర, జరిగిన సంగతులు. రెండు ఉన్నవి అనగా జరుగుచు ఉన్నవి అనగా సంఘము యొక్క చరిత్ర. ఆ తరువాత సంఘము ఆకాశ మండలమునకు ఎత్తబడిన తరువాత ఇంటూ it's eternity, నిత్యత్వమునకు ఎత్తబడిన తరువాత సంభవించేటువంటి సంభవాలు. మూడవ సంభవం ఎస్కటలాజికల్, భవిష్యత్తునకు వచ్చినటువంటి సంగతులు వీటిల్లో రాశాడు. కాబట్టి ఒకటి సంఘకాలమునకు మునుపటి సంగతులు, జరిగిన సంగతులు. రెండు సంఘకాలమునకు చెందిన సంగతులు. మూడు సంఘము తన ప్రభువునొద్దకు వెళ్ళిన తరువాత సంగతులు. సంఘమునకు పాస్ట్ టెన్స్, సంఘము యొక్క ప్రజెంట్ టెన్స్, సంఘానికున్న ఫ్యూచర్ టెన్స్. కనుక అల్టిమేట్గా the church of Jesus Christ glorified in the book of Revelation. కనుక ఈ ప్రకటన గ్రంథములో క్రీస్తు యొక్క సంఘం దాని యొక్క అద్భుతమైనటువంటి మహోన్నత తత్వం మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆ తరువాత ప్రకటన అనే పదానికి అర్థం ఇంగ్లీష్లో రెవల్యూషన్ అన్నాడు, గ్రీకులో అపోకలిప్సస్, అపోకలిప్సస్ అని అన్నారు. అంటే అర్థం అన్వెయిలింగ్, తెర తొలగించుట, క్లియర్ క్లియర్ చేయటం అని అర్థం. అపోకలిప్సస్ అంటే అర్థం clearing the things, giving more clarity and the manifestation in presence. బయలుపరచబడటం, తెర తొలగిపోవటం.
మనకి ప్రవచన గ్రంథాలున్నాయి. పాత నిబంధనలో యెహెజ్కేలు గ్రంథంలో ప్రవచనాలున్నాయి, దానియేలు గ్రంథంలో ప్రవచనాలున్నాయి, మలాకీ గ్రంథంలో ప్రవచనాలున్నాయి, జకరియా గ్రంథంలో ప్రవచనాలు ఉన్నాయి. ఎస్కటలాజికల్, యెషయా గ్రంథంలో ఎస్కటలాజికల్ స్టడీ ఉన్నది, అంటే జరగబోయే సంగతులు. భూమి మీద దేవుని రాజ్య స్థాపన, భూమి మీద దేవుని రాజ్యము స్థాపించబడాలి. అది ఎలా సంభవిస్తుంది అనేది చెప్పటమే ప్రకటన గ్రంథము యొక్క మూల సూత్రంగా కనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే గాడ్స్ ఇటర్నల్ ప్లాన్లో రక్షణ ఏ విధంగా ఇవ్వబడుతూ వచ్చిందో, దేవుని యొక్క సార్వభౌమకత్వాన్ని గూర్చినటువంటి సంపూర్ణ గ్రహింపు కొరకైన వివరణలు ఏవైతే ఉన్నవో అవి ప్రకటన గ్రంథం అంతా రాస్తూ వచ్చాడు. మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము సంఘమునకు పాస్ట్ టెన్స్, రెండు మూడు అధ్యాయాలు సంఘం యొక్క ప్రజెంట్ టెన్స్, నాలుగవ అధ్యాయం నుండి ఇరవై రెండు అధ్యాయం వరకు సంఘము ఎత్తబడిన తరువాత ఫ్యూచర్ ఆఫ్టర్ ర్యాప్చర్, సంఘం ఎత్తబడిన తర్వాత ఎస్కటాలజికల్గా జరగాల్సిన విషయాలు. కనుక మనం మొదటి అధ్యాయంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు తన దాసులకు ఇచ్చుట కొరకు దేవుడు యేసుక్రీస్తుకు ఇచ్చిన ప్రత్యక్షత. ఈ ఒక్క మాట నేను ధ్యానాల టైంలో చెప్తాను, దాని వివరణ ఎంత బాగుంటుందో. ఆ ప్రత్యక్షత యోహానుకు పత్మాసు ద్వీపంలో ఇచ్చాడు. అపోస్తలులు పన్నెండు మంది. శిలువ సందర్భాన యేసును అప్పగించిన యూదా స్థానంలో మరొకరిని మత్తీయను తీసుకున్నారు. సో ఈ పన్నెండు మంది అపోస్తలులలో ఒక్కడు మాత్రమే సహజ మరణం పొందాడు. మిగిలిన వారంతా మార్టయర్స్, ప్రభువు కొరకు హతసాక్షులుగా చనిపోయారు. వారిలో మొదటివాడు యాకోబు, ఈ యోహాను గారి అన్న సోదరుడు.
కనుక ఈ పన్నెండు మంది అపోస్తలులలో యంగ్ మ్యాన్, యవనస్తుడైన యోహాను ఆఖరిగా సహజ మరణం పొందాడు. అతనిని పత్మాసు దీపాన్న చెరసాల అనుభవం కొరకు విడిచిపెట్టారు. పత్మాసు దీపం గురించి రెగ్యులర్ బైబిల్ స్టడీస్లో నేను చెబుతాను. దా అది ఏమిటి, దానిలో ఉన్న స్పెషాలిటీ. అక్కడ ఒంటరిగా ఉన్నటువంటి యోహానుకు యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. అదే పేతురుతో అన్నది, పేతురు, నేను తిరిగి వచ్చే వరకు అతడు ఉండటం దేవుని చిత్తం అయితే నీకెందుకని అడిగింది. అక్కడే అదే జరిగింది. ప్రకటన పత్మాసు లో యోహాను యేసుక్రీస్తుని కలుసుకున్నాడు. యేసుక్రీస్తు అతనితో మాట్లాడాడు, తనను తాను పరిచయం చేసుకున్నాడు. ప్రభు పాదాల దగ్గర యోహాను పడిపోయాడు. పాత నిబంధన గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ ప్రభు అయితే పత్మాసు దీపములో ప్రత్యక్షమయ్యాడో ఆ ప్రభువును గూర్చి, ఆ రక్షకుని గూర్చి ప్రథమ మానవుడైన ఆదామునకు దేవుడు చెప్పాడు. కాబట్టి గాడ్స్ ఇటర్నల్ ప్లాన్లో జగత్తు పునాది వేయక మునుపే యేసుక్రీస్తు ప్రభువునందు ఒక సమూహాన్ని దేవుడు చూడాలని ఆశపడిన ప్రణాళిక ప్రకారంగా the whole Bible history happened. Bible ఎంతటి యొక్క చరిత్ర జరిగిందనేది మనకు అర్థమవుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభు పత్మాసు ద్వీపమున యోహానుకు కనపడి యోహానుకు సంఘాలకు సంఘపు దూతలుగా ఉన్నటువంటి వారికి ఏడు సంఘాలకు ఏడు సంఘాలను నడిపిస్తున్నటువంటి సంఘదూతలకు వ్రాయమని చెప్పి ఇచ్చాడు. కనుక ఈ ఏడు సంఘాలు కూడాను అక్కడ ఉన్నవి. ఎఫెసు సంఘము, స్ముర్నా సంఘము, తుయతైరా, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ, ఈ సంఘాలన్నీ కూడా ఆయా ప్రాంతాల్లో, టర్కీ ప్రాంతాల్లో ఉన్నాయి అవన్నీ కూడా.
ఆ ఏడు సంఘాలకు వర్తమానం ఇచ్చినప్పుడు ఇదే ఏడు సంఘాలను చరిత్రకు అనుకూలంగా, వాటిలో ఉన్నటువంటి సంభవాలకు అనుకూలంగా చెప్పుకుంటూ వచ్చాడు. కనుక మనకు మొదటి సంఘం ఎఫెసు మొదలుకొని చివరి సంఘం లవొదికయ సంఘం వరకు ఉన్నటువంటి ఏడు సంఘాలకు యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడ ఆకాశ మధ్యమం జరిగే అంతటి వరకు ఉన్నటువంటి సార్వత్రిక సంఘపు స్థితిని వివరించినట్లుగా చారిత్రాత్మకంగా చరిత్రకారులు పరిశీలించినటువంటి వారు చెప్పారు. అది కూడా నేను వాక్య ధ్యానంలో చెబుతాను. ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరం వరకు ఏ సంఘం అమలులో ఉందనేది చరిత్ర ఎరిగినటువంటి విశ్లేషకులు చెప్పారు, మనం నేర్చుకోవచ్చు. ఈ ఏడు సంఘాలకు హెచ్చరికలున్నాయి. ఈ ఏడు సంఘాలు ఏడు ప్రాంతాలు. ఆ ఏడు ప్రాంతాల్లో ఉన్న సంఘాలకు ఏడు రకాలైనటువంటి హెచ్చరికలు, వారి యొక్క బలహీనతలు, వాటిని సరిచేసుకోవాల్సిన విధానాలు, వారు జయించితే పొందబోయేటువంటి ఫలితాలు అన్నీ కూడా కూలంకుషంగా చర్చకొచ్చాయి. రెండు మూడు అధ్యాయాల్లో అది కనిపిస్తుంది. ఇక నాలుగవ అధ్యాయంలో ఆకాశమున తలుపు తెరవబడటం, సంఘం ఆరోహణం అయిపోవటం, అక్కడ నుండి దానియేలు గ్రంథంలో చెప్పబడిన డెబ్భైవ వారం ప్రత్యక్షతలోనికి వస్తుంది. ఆ డెబ్భైవ వారంలో జరిగేటువంటి సంఘటనలు ప్రధానంగా వర్ణించటమే ఈ యొక్క దర్శనాల యొక్క ఉద్దేశం. నాలుగు ఐదు అధ్యాయాల్లో నాలుగు ఐదు అధ్యాయాల్లో పరలోకపు దర్శనం, సింహాసనం గూర్చి, దానిలో ఉన్నటువంటి దేవుని చేతిలో ఉన్న గ్రంథం గూర్చి, దాన్ని విప్పటానికి యోగ్యతలను గూర్చి, ఆ తర్వాత ఆరో అధ్యాయం నుండి పదహారో అధ్యాయం వరకు ఏడు పాత్రలు, ఏడు బోరలు, ఏడు ముద్రలు కనిపిస్తాయి. మనం ముద్రలు, బోరలు, పాత్రలు కనిపిస్తాయి. అవి ఏడు ఏడు ఏడు.
వాటి సంభవాలను మళ్ళీ బైబిల్లో నేను వరుస క్రమంలో చెప్పినప్పుడు వివరిస్తాను. ఆ తర్వాత మనకు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో, పంతొమ్మిది ఇరవై అధ్యాయాల్లో వరల్డ్ రిలీజియన్, వరల్డ్ ఫైనాన్సెస్ కూలిపోవటాన్ని గురించిన వివరం తెలుస్తుంది. మృతుల పునరుత్థానం, తీర్పు, ఆ తర్వాత నూతన ఆకాశం, నూతన భూమి, పరలోకం, ప్రభు నూతన భూమి మీద దిగిరావటంతో ప్రకటన గ్రంథం యొక్క వివరణ ముగుస్తుంది. కనుక అధ్యాయం అధ్యాయం మళ్ళా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి లోపల వచనాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.